రైతులందరికీ నమస్తే. pandincherythu YouTube channel. ఈరోజు మన ఛానల్లో మీకు తెలిపబోయే విషయం ఏమిటంటే, అసలు మన పొలానికి పూత పురుగు రాకుండా ఎలా నివారణ చర్యలు చేయాలి. అసలు పూత పురుగు అనేది మన పంటకు ఆశించకుండా ముందస్తు చర్యగా మనం ఏం చేయాలి అనే విషయాన్ని మీకు క్లియర్గా క్షుణ్ణంగా వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, నేను ఈ పంటకు ఎలాంటి మందులు వాడా అనేది నీకు చెప్తాను. పూత పురుగు రాకుండా చూడండి, పూ ఫ్లవర్ ఎంత వచ్చిందో కాయ అంతే ఉంది. చూడండి, ఫ్లవర్ ఎంత ఉందో కాయ అంతే ఉంది. అసలు దీనికి పూత పురుగు రాకుండా ఎలాంటి మందులు వాడాను అనేది మీకు క్లియర్గా చెప్తాను, వినండి. నేను చూపిస్తాను, మీరు దాన్ని ఫాలో వీడియో ఫాలో కావండి. మనం పెసర కానీ మినుము కానీ థర్టీ ఫైవ్ డేస్ టైంలో ఫ్లవర్ స్టార్ట్ అవుతుంటుంది. ఫ్లవర్స్ అక్కడక్కడ స్టార్ట్ అయ్యే స్టేజ్లోనే మనం నివారణ చర్య చేసుకోవాలి. ఫ్లవర్ వచ్చాక మనం పూత పురుగుకు మందు స్ప్రే చేయడం, అంటే మార్క పురుగు మందు స్ప్రే చేయడం అనేది కంట్రోల్ చేయడం కష్టం. పురుగుని అసలు ముందు ముందస్తుగా రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది నేను క్లియర్ చెప్తాను. థర్టీ ఫైవ్ డేస్ టైంలోనే అక్కడక్కడ ఫ్లవర్ స్టార్ట్ అవుతున్న టైంలోనే మనం మందు స్ప్రే చేయాలి. అలా అయితే మీకు పూత పురుగు భయం అనేది ఉండదు, పంటకు ఆశించే అవకాశమే ఉండదు. నేను చెప్పేది ఫాలో అవ్వండి. మనం థర్టీ ఫైవ్ డేస్ టైంలో పూత పురుగు ఖచ్చితంగా వస్తుంది. మనం పూత పురుగు రాలేదు, మనం మందు స్ప్రే చేయాలి, చేయడం అవసరమా అనుకునేది వదిలేయండి. ఖచ్చితంగా పెసరకు మినుముకు పూత పురుగు ఎలాగైనా వస్తుంది. దాన్ని రాకుండా నేను ముందే నివారణ చర్య చేసుకోవడం వల్ల మనకు అసలు పురుగు అనేది ఆశించదు. థర్టీ థర్టీ ఫైవ్ డేస్ టైంలో నేను చూపించే మందులు మీరు స్ప్రే చేయండి. ఇది అదమ్మ కంపెనీ వాళ్ళ ఫితోరా. దీంట్లో టెక్నికల్ వచ్చేసి చూడండి, ఇది ఈ టెక్నికల్ టెక్నికల్ ఉన్న మందుని స్ప్రే చేయండి. ఈ రెండు టెక్నికల్ ఉన్న మందుని స్ప్రే చేయండి. ఇది మనకు మార్కెట్లో హాఫ్ లీటర్ పద్నాలుగు వందలు అట్లా పడుతుంది. ఇది రెండు ఎకరాలకు వస్తుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేయండి. ఇది హాఫ్ లీటరు మనకు పద్నాలుగు వందలకు మార్కెట్లో పడుతుంది. ఈ మందు స్ప్రే చేయండి. దీంతో పాటు మనకు అక్కడక్కడ ఆ టైంలోనే మీకు ఆకు ముడత, పైన నుంచి ఎండిపోవడం, తలమాడు తెగులు లాంటిది, పేనుబంక ఇలాంటివి వ్యాప్తి చెందకుండా ముందస్తుగానే ప్రిప్నోనిల్ ఫైవ్ ఎస్సి, ఇది ఎకరకు టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది ఎకరకు టూ ఫిఫ్టీ ఎంఎల్. దాంతోపాటు ఫ్లవర్ డ్రాప్ కాకుండా వచ్చే ఫ్లవర్ నీట్గా ఉండి కాయ మంచిగా నీట్గా వచ్చేటట్టు మనం చేసుకోవాల్సింది ఇదండి యూపీఎల్ మక్రీనా అనే మందు. ఇది ఫ్లవర్ డ్రాప్ కాకుండా చెట్టుని యాక్టివ్గా వస్తుంది. మంచి ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఫ్లవర్ విపరీతంగా రావడానికి ఇది ఎంత తోడ్పడుతుంది. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి త్రీ త్రీ ఫిఫ్టీ వరకు వాడండి, సరిపోతుంది. టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాడండి ఎకరాకు. దీంతో పాటు సాఫ్ ఆకుకు సంబంధించిన ఎలాంటి వైరస్లు ఉన్న ఆకు మచ్చ కానీ మీకు ఎలాంటి తెగుళ్ళు ఉన్న ఆకు ఫంగిసైడ్ ఇది. మీకు ఏరు ఏరు తెగులు ఉన్న దీనివల్ల నివారించుకోవచ్చు. ఇది వాడండి, బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. ఈ నాలుగు మందులు వాడినట్టయితే అసలు మీ పొలంలోకి పూత పురుగు అనేది రాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను వాడిన మంచి రిజల్ట్ వచ్చింది. అందుకనే మీరు పంటగిన చూపిస్తున్నాను. ఎంత పూత వచ్చిందో అంత ఫ్లవర్ ఫ్లవర్ ఎంత ఫ్లవర్ వచ్చిందో అంత ఖాతా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది మీ రైతులు గమనించి మంచిగా పిచికారీ చేసుకోండి మందులు. ఇది తక్కువ రేట్లో, మనకు పెద్దగా రేటు ఏం కాదు, తక్కువ కాస్ట్లోనే మంచి రిజల్ట్ వస్తుంది. మన పూత పురుగుని మంచిగా నివారించుకోవచ్చు. మరో నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకునే విషయం ఏంటంటే, పూత పురుగు వచ్చినాక, పూతలో పురుగు వచ్చినాక దాన్ని ఒక స్ప్రేతో ఎలా నివారణ చేసుకోవాలి అనే వీడియో చేస్తాను. మీకు చాలా మంచి రిజల్ట్ చూపిస్తుంది. ఎలాంటి పురుగునైనా వెంటనే పూత పురుగుని వినాశనం చేయడానికి మంచి స్ప్రే స్ప్రే మందు గురించి చెప్తాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.